Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
So అందరికీ నమస్కారం. ముందుగా ఈ వేదిక అలంకరించాల్సిన పెద్దలందరినీ పిలుస్తాను. ఆ తర్వాత సభా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. పరుచూరి Venkateswara Rao గారిని, నాన్నగారు పిజే శర్మ గారిని, శ్రీ గౌతమ్ రాజు గారిని, చోటా కే నాయుడు, మా డిస్ట్రిబ్యూటర్ సుధాకర్ రెడ్డి గారిని,
విజయ్ శర్మ గారి కుటుంబం, ఈశ్వరల్ల చిత్రానికి పనిచేసిన సాంకేతిక నిపుణుల కుటుంబం కలిసి మీడియా ద్వారా ఈ చిత్రాన్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకి కృతజ్ఞత చెప్పుకునే సభ ఇది. ఈశ్వరల్లా అనగానే ఇది ఏదో మతపరమైన సినిమా అనుకుంటారు చాలామంది. అండర్ కరెంట్గా ఉంటుంది తప్ప సినిమా కమర్షియల్ సినిమా ఇది. అందుకే వాళ్ళ ఇంత ప్రేక్షక ఆదరణ దీనికి లభించింది. దీన్ని బాగా అభినందించాల్సిన మనుషులు కొందరున్నారు. సరే, మేము బాగా రాసాము అనేది తర్వాత మాట్లాడుకుందాం. ముందు నాకు నచ్చి బాగా పనిచేసిన సాంకేతిక నిపుణులు ఈ సినిమాలో ముఖ్యంగా చోటా కే నాయుడు, అతని పనితనం చాలా అమోఘంగా ఉంది. అలాగే డైరెక్టర్ అయ్యప్ప, నెక్స్ట్ గౌతమ్ రాజు గారి ఎడిటింగ్. కొన్ని మంచి మంచి డైలాగులు మా సంసారాలు తినేసి ఉంటారు, లేకపోతే ఇంకా మాకు ఎక్కువ పేరు వచ్చింది. అసలు తినేయాల్సిన పని కూడా లేదు సెన్సారాలకి. అది కొన్ని సినిమాలకి అట్లా జరుగుతుంది, వాళ్ళ భయం తప్ప న్యాయంగా సినిమాకి ప్రేక్షకుల్లో అలజడిలో ఏమి రావు. వచ్చే ఉంటే మన దేశంలోనే అట్లాంటి వాతావరణం ఉంది. మనమేమి సినిమా ద్వారా చెప్పక్కర్లే. ఇవాళ ఎంతోమంది వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు, అవన్నీ మీరు చూస్తున్నారు. బట్ వాళ్ళందరికీ గుణపాఠం కనువిప్పు చేసే సినిమా ఇది. వాళ్ళందరికీ ఇప్పుడు మన పక్క దేశాలు చూస్తే అక్కడ ఒక యుద్ధ వాతావరణం సృష్టించబడింది. అలాగే మేము రెడీ అయిన మన గవర్నమెంట్ వాళ్ళు అంటున్నారు. అలాంటి వాతావరణంలో రకరకాల ప్రేక్షకులు ఈ సినిమాకి వస్తారు, అది తెలుసు. ఎందుకంటే టైటిల్ సజెషన్ అట్లా ఉంది, అందరికీ ఆమోదయోగ్యమైంది. ఎందుకంటే ఆల్రెడీ సినిమా రిలీజ్ అయ్యి నాలుగైదు రోజులైంది. సో ఇప్పటికీ మరి అందరూ అభినందిస్తున్నారు తప్ప సినిమా మీద నెగిటివ్ ఏమి రాలేదు, ఇంతవరకు కాంట్రవర్సీ రాలేదు. అంటే అందరి మనసులోనూ అదే ఉంది. ఎవరికి కొట్టు కావాలని ఎవరికి ఉండదు. ఎవరో రాజకీయ నాయకులు కల్పించే తప్ప అందరికీ కలిసిమెలిసి ఉందామనే ఉంటుంది. తన పిల్లలు బాగుండాలని, తన కుటుంబం బాగుండాలని ఉంటుంది, తను బతికే దేశం బాగుండాలని న్యాచురల్గా ఉంటుంది.
ఇది కొంతమంది రాజకీయ నాయకులు కల్పించేది. అది ఈ సినిమాలో చూపిస్తూ ముఖ్యంగా చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. అన్ని క్యారెక్టర్లకి ఏదో ఒక ప్రత్యేకత ఇచ్చి కన్ఫ్యూజన్ లేకుండా చాలా నీట్గా ఉంది ఈ సినిమా. అందరూ విజయ్ శర్మ గారి స్నేహితులు చాలామంది, అంటే చిన్న వేషం అయినా సరే చాలా మంచి నటులు వేశారు. అందుకు కూడా ఆ వేషాలన్నీ పండినాయి. అలాగే కామెడీ సైడు మొత్తం హీరో చుట్టూ ఉండే గ్యాంగ్ ఉంటారు, వాళ్ళందరూ పాట చాలా బాగుంది, వాళ్ళ డైలాగ్స్ వాళ్ళంతా ఫస్ట్ హాఫ్ అంతా చాలా కామెడీగా ఉంటుంది. అలాగే సౌందర్య ఒక అనూహ్యమైన సీన్ ఈ సినిమాలో చేసింది. అది ప్రేక్షకులకి అంటే సౌందర్య అనగానే మామూలుగా ఒక సాఫ్ట్ నేచరు, గ్లామర్ సైడ్ అమ్మాయి చిన్న చిన్న ప్రదర్శించదనే వాళ్ళకి అసలు ఇదే ఈ సినిమాలో ఇట్లాంటి సీన్ ఉందని.
నేను Venu Udugula.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Videos.
Please subscribe to Volga Video.
Volga Videos seventeen million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
Seventeen million subscribers, do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.